మన బుల్లితెర నటులు కొంతమంది పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తుంటే మరికొంతమంది పేరెంట్హుడ్ జర్నీని ఎంజాయ్ చేస్తున్నారు. రీసెంట్ గానే ప్రముఖ బుల్లితెర నటి మహేష్ శివన్ పండంటి మగబిడ్డకి జన్మనిచ్చిన సంగతి తెలిసిందే. అలానే కొన్ని రోజుల్లో బుల్లితెర నటి స్వప్న కొండమ్మ కూడా డెలివరీ అవ్వబోతోంది. ఈ పేరెంట్హుడ్ జర్నీలోకి మరో బుల్లితెర కపుల్ కూడా అడుగు పెట్టబోతున్నారు. స్టార్ మా ఛానల్లో అప్పట్లో ప్రసారమైన సావిత్రమ్మ గారి అబ్బాయి సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన నటుడు చందన్ కుమార్. ఆ సీరియల్తో మంచి ఫాలోయింగ్ తెచ్చుకున్న చందన్ ఆ తర్వాత శ్రీమతి శ్రీనివాస్లో నటించారు. అయితే కొన్ని రోజుల తర్వాత ఏవో ఇష్యూస్ వలన తనని తెలుగు బుల్లితెర బ్యాన్ చేసింది. అప్పటి నుండి తెలుగులో కనిపించటం లేదు. చందన్ కి మ్యారేజ్ అయింది. తన భార్య పేరు కవిత. ఆమె ఈటీవీలో స్వాతి చినుకులు అనే సీరియల్లో నటించింది. అయితే ఈ కపుల్ త్వరలో పేరెంట్స్ గా ప్రమోట్ అవ్వబోతున్నారు. ఈ విషయాన్ని ఒక క్యూట్ ఫోటోని షేర్ చేస్తూ అభిమానులతో పంచుకున్నారు. చందన్ షేర్ చేసిన ఆ ఫొటోస్ చూసిన వారు ఈ కపుల్ కి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మనం కూడా చందన్ కవితలకి కంగ్రాట్స్ తెలియజేద్దాం.